బ్యానర్ పెద్ద పెట్టి రైల్వే స్టేషన్ ఎదురుకుండా పెద్ద శ్వాస మీద ధ్యాస కాంటాక్ట్ నెంబర్ అని ఓ పెద్ద బ్యానర్ పెట్టేసామండి. బ్యానర్ పెట్టిన దాన్ని చూసి ఆయన మా ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఈ పిరమిడ్ కట్టడం జరిగిందండి. తొమ్మిది నెలల్లోనే మంచి రియాక్ట్ అయిపోయాడండి. సరే, వచ్చిన తర్వాత ఇది కట్టడం జరిగింది. అప్పటి నుంచి వరుసగా తర్వాత ఎంతో మంది మనకి సహకరించడం జరిగింది. ఇవాళ నాకు అనిపించింది ఏంటంటే మూడు మూడు గంటల ధ్యానంలో మాకు చెప్పింది ఏంటంటే, ఒకే సిట్టింగ్ లో ఎవరైతే మూడు గంటల సేపు ధ్యానం చేస్తారో వాళ్ళకి వాళ్ళు కోరిన ప్రతి కోరిక ప్రకృతి మాత మనకు తీరుస్తుంది. ఒకే సిట్టింగ్ లో మూడు గంటలు కంపల్సరీగా కోరిక తీరుస్తుంది. అది రూల్ అండి. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రతి ఇంకోటి ఏంటంటే మనకు ధ్యానం చేసే జ్ఞానం కూడా పెరుగుతుందండి. అప్పటిదాకా జ్ఞానం అనేది తెలిసినా తెలియకపోయినా లోక జ్ఞానం వేరు, ఆధ్యాత్మిక జ్ఞానం ఓకేనండి. మరి ఇలా ఏమిటాయంటే మోక్ష సాధన, ఆ భగవంతుణ్ణి సాధించటం, భగవంతుణ్ణి మనం లీనమవటం, దానికి మార్గం ఏమిటి, దాన్ని చెప్పేదే ఆధ్యాత్మికత. అది చాలా సులువుగా మన చాలా సులువుగా చెప్పాడు మన గురువు గారు. ఆ దాన్ని మనం ఫాలో అవుతున్నాము. ఎంతో మంది గురువులు ఉన్నారు, అందరూ మహానుభావులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నమస్కారాలు చెప్పుకుంటున్నాం. అలాగే మరి భగవద్గీతలో ఒకసారి చెప్తాడండి. మనకందరికీ భగవద్గీత అన్ని పుస్తకాలు అందరి దగ్గర ఉన్నాయండి, అందరి ఇళ్లలోనూ ఉంటాయి, కొత్త కొత్తవి కూడా ఇస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారండి. కానీ మన పుస్తకాలు తెరవండి. ఎందుకు తెరవం?
షిరిడి దానిలో చెప్తాడు, ఒక అడుగు నువ్వు త్రికరణ శుద్ధిగా వేస్తే తొమ్మిది అడుగులు చేతనిస్తాను అని. చూడండి మరి ఎలా ఉంది ఇప్పుడు, ఎంత హాయిగా ఎలా అవుతుందా. శరీరానికి ఫుడ్, మనసుకి ఎంటర్టైన్మెంట్, ఆత్మకి ఎన్లైట్మెంట్, మూడు వచ్చినాయి.
మైక్లో మైక్ మైక్
ఇదే కదా మనకు కావాల్సింది. మూడు కావాల్సినవి మూడు వచ్చినాయి కదా. ఎంత హ్యాపీగా ఉన్నాం. ఈ హ్యాపీ మూమెంట్ లో అందరూ మాటలు మాట్లాడారు కదా, నేను ఒక పాట పాడతాను, ఓకేనా? ఇది కూడా నాకు నా గురువు గారు పత్రిజీ ఇచ్చిన స్ఫూర్తితోనే నేను ఒక అడుగేసి నేర్చుకుంటూ మొదలు పెట్టా. మా గురువు గారు సింగరాజు కళ్యాణి గారు, ఆవిడ నేర్పారు, అది పాడతా.
ముగ్గురు శిష్యులను కూడా చెప్పలా. ముగ్గురు శిష్యులను కూడా చెప్పలా.
ధ్యానం కళ్యాణి గారు, సింగరాజు కళ్యాణి గారు మా గురువు గారు. ఈ మళ్ళీ దీంట్లో జోకు. ఎప్పుడు కూడా ఆత్మజ్ఞానం అనేది మనం తీసుకుంటూ ఉంటే ఎప్పుడు ఆనందంగానే ఉంటాం. బాధలు అనేది లేకుండా ఎవరికి ఉండవు. దాన్ని ఫేస్ చేసే శక్తి వస్తుంది. అది దాంట్లో ఉండవు, కానీ మనం దాన్ని గట్టిగా పట్టేసుకుంటాం. బాధలు బాధలు అని లేనోడు ఎవ్వడు ఉండడు.